నేను మొన్న వెళ్ళిన బిడ్డ,
వీళ్ళు నలుగురే రాజురే.
ఎన్నడు
అడ్వాన్స్ బుకింగ్ కుర్చీ
మొన్న 3 వందల కింద వెళ్ళినా.
300 కింద
ఓ గజ్వేల్కేని గజ్వేల్కేని నడుచుకుంటా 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 రాంగా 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 గిక్కి ధర్మారం దగ్గర దాకా వచ్చిన బిడ్డ.
గదే అన్న. అవి లడకి పడడానికి నీకు జోరు ఉంది కుర్చీలు.
అంతే ఓ డామ్ డి మన రడవేల్ సప్పుడు డిమా డిబా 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 ఓ డోల్ సప్పుడు వస్తుంది.
అబ్బా ఏమో కిరాయి కట్టి కుర్చీలకి ఎట్లా
నీకు డోర్ సప్పులు పడుతున్నావు. గజ్వేల్కి రాంగా పోగా రాంగా రాంగా ఈ ధర్మారం
ఆ
రాగా తెచ్చుకురా గుద్ద కమ్మించుకొని
ఊళ్ళే పొలిమేర వచ్చే టైంకు డిబా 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 డోర్ సప్పులు పడుతుంది.
వచ్చే సమయం డోల్ సప్పుడు వినబడుతుంది.
గారి
ఆ సప్పుడుకు మరి ఏవో దేవుని పండుగ చేస్తుర్రు రాని సిగం ఆగలేక ఉరికొస్తున్నా.
అనిపించింది. అయ్యో ఆ లడకి పడడానికి మంది ఇచ్చిన వాడికి
నీకు వచ్చేది ఎన్ని పుట్ల సిగంరా?
నాకు 12 పుట్ల సిగమత్తది బిడ్డ.
నీకు వచ్చేది 12 పుట్ల సిగం.
ఇక 12 పుట్ల సిగమత్తది. గజ్వేల్కేని వెళ్తుండగా వెళ్తుండగా ఈ పత్తి కింద ఆ మక్క కింద ఈ పొద కింద ఆ పొద కింద వైకుంట వైకుంట బిడ్డ 9 పుట్ల సిగం పోయింది.
9 తిట్ల సిగం పోయింది.
ఇక 3 పుట్లు మిగిలింది.
అయితే నువ్వు రాంగా రాంగా రాయి కింద రప్ప కింద పొద కింద పొయ్య పొయ్య మక్క కింద పత్తి కింద పోంగ పోంగ పోంగా ఇంకా 3 పుట్ల సిగం మిగిలింది.
ఈడ ఎట్లా ఎట్లా పోయిందో తెలిసిన ఈ ధర్మారం గొల్లళ్ళు ఓ మేము పోకడ కొద్ది పోతామని మర్నాడు కొట్టుకొని మా గజ్వేల్కి వచ్చిర్రు అయ్యా.
ఎట్లా పోయిందిరా? ఓ
ఓ గజ్వేల్కి వచ్చిర్రు, పత్తి చూపెట్టినా ఓ ఇదంతా మనదే బిడ్డ, ఓ కులమా ఇది మా కులమేనా, ఇదంతా మేపుకోరన్నా. మేపుకోరు అంటే 2-3 రోజులు మేపుకుర్రు, ఆయనతో ఎరగబెట్టి తప్పాలి ఎన్నుకొని మలుపుకొని వచ్చిర్రు.
అరే అట్లనా?
అయ్యో ఈడ కూర్చుంది అదే.
అరే అరే బిడ్డ, అట్లయితే నేను నీకు ఏదేంద్రా? అరే నీకు వచ్చింది 3 పుట్ల సిగం మిగిలింది.
తెలియదు మీ అంత నీ మంద కింది కంప్లీట్ అయిపోయిందా మొత్తం?
అయితే 3 పుట్ల సిగం నీకు వచ్చినందుకు
కింది కంప్లీట్ అయిపోయిందా మొత్తం?
సజ్జలు
డిబా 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 సప్పుడు అవుతుంది, అరే డోల్ సౌండ్ అవుతుందని చెప్పి ఈ సిగం పడాసాల
అంతా మనం మందనే. సజ్జలు రేపు కొట్టించుకున్నా డబ్బా తీసుకొచ్చిందా?
డబ్బు
కట్టుకుని వచ్చినవా?
పాఠశాల కట్టుకుందాము, దేవుళ్ళు ఊరిపోదాము, అంత మంది వచ్చిరే అని అడిగించుకుని చెప్దామని వచ్చిన.
మీద కూడా పెడుతురుగా. కింది మీద రెండు ఒకటి, వెనక ముందు రెండు ఒకటేసారి అయిపోతుంది.
అరే పడాసాల కట్టుకుని నీతో ఏమైతుందా? కోటి వేల గొల్లలు ఈడ బిడ్డ ఒక 100 కడుపున్నది దర్బారం లోపల.
6 నెలలు అటు ఇటు కదా, రెండు ఒకటేసారి అయిపోతుంది.
100 కడప
ఈ 100 కడుపు చేసేందుకే నవరాజు మలయ లగ్నం చేసేందుకు కింద మీద కింద మీద పడుతున్నారు ఎంతమంది?
ఇంకేంది కింద సజ్జలు కొట్టగానే ఇంకా అయితే అవి మీదకి
బిడ్డ కింద మీద
అట్లనే
మీద పోతుంది.
కాదు, అది లెక్క కాదు. ఆ తర్వాత జోగెక్క పోదామంటే ముగ్గురే మిగులుతురు.
అందుకే చిన్న చిన్న పనులు అవరు కూడా పెట్టి
ఇక ఒక్కరొక్కరు రాసి పెడుతురు, మా శ్రీశైలం బాబు రాసి పెడుతురు ఫైన్లు.
అయిందా? అరే ఇంతమంది కులముల దగ్గరే నవరాజు మలయ లగ్గం చేయాలంటే కోటి తిప్పలు పడుతురు.
కోటి
నీ ఒక్కరితో కాదు రాటున్నా.
కోటి వేల కులంతో కాకుండా నాతో కాదు.
ఖర్చు ఖర్చు బిడ్డ బాగా ఖర్చు వస్తుందిరా.
ఎంత ఖర్చు వస్తా చెప్పు.
వెయ్యి వెయ్యి ఖర్చు వస్తుంది,
ఓ వెయ్యిలంటే నాకు లెక్కనే కాదు పోది, లెక్కనే కాదు.
లెక్కనే కాదు. అరే బిడ్డ
నా గొర్రె ఎట్టుకతో సమానం అది.
వెయ్యి అనంగా.
వెయ్యిలనంగా
అరే బిడ్డ లక్షలు వస్తుందిరా.
లక్షలు అంటే నా గొర్రె పిచ్చలతో సమానం.
గొర్రె
గొర్రె పిచ్చలతో సమానం.
లక్షలు కాదు బిడ్డ, కోట్లు కోట్లు వస్తాయిరా.
నా కోట్లు వస్తే కొన కొన గొర్రె కొన మీద పెడతా నేను, కొనతో సమానం.
కోట్లు. ఈ కోటి వేల గొర్రెలు చల్లగుంటే
కోటి వేల గొర్రెలు చల్లగా ఉంటే అన్ని పైసలే నాకు బిడ్డ, ఈయనతోనే బతుకున్నా నేనైతే.
అయితే కోటి వేల గొర్రెల కులం చల్లగుంటే నీకు అన్ని పైసలే కడతాంటవా?
అన్ని పైసలే బిడ్డ. మొన్న నిరుడు మొయ్యోడు పండుగ చేసిపోయినా బుల్లెట్ బండి తీసుకున్నా. ఈ గొల్ల కులంతో యాదవ కులం చల్లగా ఉన్నారు కాబట్టి నేను చల్లగా ఉన్నా. బుల్లెట్ బైక్ తీసుకున్నా, 3 లక్షలు పెట్టి మూడు ఓడగొట్టుకున్నా.
అరే అయితే వీళ్ళు ఈ మూడు కూడా అలా దీవెనేనా?
ఏ దీవెన్లు కాదు, వాళ్ళ సల్ల దీవి యాదవులది కోటి వేల యాదవుల దీవెన్లు చల్లగా ఉండే బట్టే ఈత జీవి దక్కింది బిడ్డ, లేకపోతే ఎప్పుడో పుట్టుకునే పీకెటోనే.
అరే అట్లయితే బిడ్డ, ఈ కోట్లు వచ్చినా పర్వాలేదు, నీకు లక్షలు వచ్చినా పర్వాలేదు, ఎంత ఖర్చు వచ్చినా పటాసరం కట్టమంటావా?
ఏ కట్టుడు కట్టుడే, ఓ
ఓ పటాసరం కట్టుడేనా?
కట్టుడే.
నడవే.
దండం దండమే. మీకే పెట్టుర్రా?
ఏమైంది? పటం పురత ఆఖరే పని నీకు చికెన్ రావట్టే.
ఓహో, నాకు ఆగుతలే దేవుడు, ఆగుతలేడు.
అరే పటం మొత్తం కావాలరా, పటం మొత్తం అయినాక
అర్థమయ్యేదాకనా?
దగ్గర కూర్చున్నట్టుకో. కట్ల బిడ్డ, కట్నం కట్ల కానీ ఈ నాలుగు దిక్కుల నాలుగు కనుమలు పెట్టాలి.
నాలుగు కనుమలు.
అవు
అబ్బా, కనుమలకే తక్కువైనాయి. మా యాదవులు చల్లగుంటే అన్ని కనుమలే, అన్ని పైసలే బిడ్డ. కాకపోతే నిరుడు పోయాడు మాత్రము 2 సార్లు తెచ్చిర్రు. ఓసారి నా పెళ్ళానికి ఒక బంధు కాడు కుట్టించిన, ఒక బంధుకు ఒక బంధు కుట్టించిన.
ఎందుకు చాలా కదా
బాలక ఇప్పుడు చూసుకొని తెచ్చిర్రు మా బాధ్యత మంచి యాదవులు.
కనులు పెట్టి నాలుగు దిక్కులు నాలుగు కనులు.
ఇగో పెడుతున్నా దండం దండమే.
ఓ పెట్టు రెండు నాలుగు దిక్కుల
ఇట్లా చూపెడతది. ఇగో అరే లంగా అంటది, తీసేయి.
ఎట్లా కుడి చేతు. అవు
ఎక్కడి 2 3 ఏళ్ళు చూస్తే నువ్వే లంగా అంటది.
అవు
ఇది తిడుతుంది, ఇది అన్ని లంగ చేతున్నది.
అవు
ఇగో ఇది పొద్దుగా లేస్తనే గౌరీదేవి వ్రతం పూజ చేస్తుంది. ఇది మంచి చేతి, ఇది లచ్చింగల చేతు.
లచ్చిగల చేతు.
అందుకే మీరు కూడా 3 వడగొట్టుకొని తింటుంది.
అరే పాపం అట్లా.
అరే నీకంటున్నా ఒక్కరికి. ఇగో ఇగో బా, ఇగో బెయిగో.
అయిపోయి అరే చిగము కూడా పెడుతున్నావా?
ఆగుతాయే దేవుడు.
అరే అట్లేవాడు నాలుగు నాలుగు కనుమలు పెట్టావు కదా, నట్ట నడవల
పెట్టినా
నాకు వచ్చిరే ఎవడు జరగాలి, ఓడి చెప్పాలి.
బొడ్డు కట్టిన బిడ్డ గురువు కట్టమని పాగశెల్ల పెట్టు పాగశెల్ల.
బొడ్డు కింద నా బొడ్డు జాడికి మీ కిందికా మీదికా?
ఏయ్ బొడ్డు కట్టం రా గురువు కట్టమని.
అదే మరి నేను కదే అన్నా, బొడ్డు కిందికా మీదికా అంటున్నా.
అట్లా కాదురా, పట్నం దగ్గర నడిపట్నం లోపల,
పక్క బొడ్డు పెట్టన్నా.
నడిపట్నం లోపల గురువు కట్నం అని బిడ్డ పాగశెల్ల పెట్టరా.
ఓహో పక్కకు వచ్చి.
అట్లా కాదురా, ఈ గురువు కట్నము బొడ్డు
ఓహో
ఈ మొత్తం అర్ధ గంట సేపు అదే
కట్నం అంటారు బిడ్డ, దాన్ని పాగశెల్ల పెట్టి నడిపట్నం లోపల
అది ఓలది ఓలుకుంటుంది,
ఉంటుంది. అవి వెంకట సార్ సప్పు లేదు
గురువుకుంటది.
గురువుకుంటుంది,
అవు
గురువురా
గురువుకుంటుంది. మా గురువు వాళ్ళు
గురువుకుంటదిరా.
అస్సలు. వెంకట సార్ ఈడు
గురువుకుంటుంది. ఓలో తెలియదా నీ గురువు?
వెంకటేశ్వర గురువు
అస్సలు కథకాడ ఈడు.
నాకు తెలియదు. నా గురువు అంటారా?
ఏయ్ మా అవుతాడు
నా గురువు కల్లకుంట గ్రామం గుర్రం విట్టలు అంటున్నా.
కామా
అటెన్కా
నా గురువురా.
అన్నిటికీ అధ్యక్షుడే ఆయన.
అదే నీ గురువు చెప్పినావు, మరి నువ్వు గురువే కాదా?
అవు
మరి మాకెట్ నమ్మకం ఉండాలి, నువ్వు గురువేనా?
అయితే ఒగ్గోలువా కాబట్టి బిడ్డ, మాది మెదక్ జిల్లా నిజాంపేట మండల్ కల్లకుంట గ్రామం లోపల నేను ఒగ్గు కృష్ణర్రా.
గది. ఓ గుర్రం పెట్టి కొడుకు
ఏయ్
నువ్వేనా? ఓరి అక్క నువ్వేనా? ఓయ్ ఓ నీ అక్క నువ్వేనా?
అయ్యో
ఓయ్ ఇగో కనుక
పాగశెల్ల గురువు కట్టం పెట్టావా?
పెట్టినా.
కాణికలు పెట్టి బిడ్డ, నాలుగు దిక్కుల కాణికలు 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 అంటే బిడ్డ ఇయ్యాలి పొద్దుగాల వెనకట్టిన కాణికలు అంటారు, ఇప్పుడు పైసలు అంటారు బిడ్డ.
కానికలంటే
కుచ్చాలు కుచ్చాలు అంటారా?
కూర్చోమంటావు.
కాదురా, కుచ్చాలంటే కాణికలు అంటే పైసలు రా.
ఎన్ని దిక్కులా?
నాలుగు దిక్కుల నాలుగు
వెంకట సార్కి బాగానే వస్తుంది మొత్తం మూత అయితే మూతాడు.
నాలుగు దిక్కుల కూర్చుంటే మనిషి అవుతాను.
యూత్ కదా, యూత్ ఐకాన్ రా.
పైసలు పైసలు పెట్టాడు.
పైసలేరా, నాలుగు దిక్కుల నాలుగు కుచ్చాలు పెట్టు
చెయ్యడానికి
అవునే మూత అయితే మూసుకుంటున్నావు.
అయితే ఇగో పెట్టున్నా.
పెట్టు.
కొత్త పైసలు పెట్టే కొత్త కొత్త వెరైటీ పెడతా మళ్ళీ ఇంకా.
యాడికి బతరసుడే కదా కిరాయి మొత్తానికి ఇటు అయితే లేవు మరి.
ఆ, అదే మేడం మరి.
పాపడాలు కూడా బాగా కూర్చిరే.
ఏ నాకు లాసారా? నేను లాసారుగా పడుతున్నా లేక తిప్పాలి కానీ నీకు లాసారా?
అయ్యో బిడ్డ నాలుగు పెట్టినావా?
ఓ నాలుగు పెట్టినా.
నాలుగు దిక్కుల నాలుగు కుడికలు పెట్టరా.
కుడతలు పెట్టనా? కుడతలు పెట్టనా? దండం దండమే కులము దండం అట్లదే అట్లదే అనుది రెండు పెట్టుకునే తనాలే.
దండం దండం
ఇగో కుడకలు కుడకలు అంటే ఇదేంటి?
పెట్టురా, కుడికలు పెట్టురా. అరే గా కుడిక పెట్టి కుడిక మొత్తం పెడతారు కనుక సగం సగం కొడుకునే పెడతారు ఏమిరా?
అబ్బా జంగిస్ కానీ మంచిగానే ఉన్నావు.
ఒక్కోళ్ళు పుణ్యానికి వచ్చిర్రు బిడ్డ. అబ్బా, ఇక పోల్ మీద నాలుగు కుడుకలు పెట్టించుకుంటారు. కుడుకలు దొబ్బిపోదామని చూస్తున్నా ఆరు ఒక్కోళ్ళు. ఓలకుంటే ఆ కుడుకలు.
ఆ కుడుకలు పెట్టిన మొత్తం ఒగ్గోళ్ళకే ఉంటాయి.
అబ్బా కొడుక, నీకెళ్ళి పోగా మంచిగా కడుక్కొని అమ్ముకుంటామని చూస్తున్నా.
అట్లా కాదురా, నాలుగు దిక్కులు నాలుగు కుడుకలు అవి ఆల్కానికి పెట్టాలరా.
అయ్యే గట్ల కాదు, ఇగో గిట్లే ఏం చేస్తున్నా తెలుసా? ఈ ఆడవిళ్ళకి వస్తుంది ఏడాదికి ఒకసారి. ఏమత్తదా ఏడాదికి ఆడవిళ్ళకు?
చక్కెర కుడుకల పండుగ.
నీకు తెలియదు ఏంది?
అది మర్చిపోయింది పోసినారే.
ఇంకేమత్తది?
మొదడు చెప్పిన బాధ చెప్పిన బాధ.
అన్నయ్యలకు వచ్చేది, అన్నయ్యలకు వచ్చేది రాకింత పుణ్యము, లేకపోతే చక్కెర కుడుకల పండుగ.
అన్న ఏళ్ళకి వచ్చేది రాకెట్ల పండుగ. అది కాకుండా చక్కెర కుడుకల పండుగ వస్తుంది.
ఆ
ఇక కొంతమంది ఆడవీళ్ళు ఏం చేస్తారో తెలుసునా?
ఆ
ఇక కిరాణ్ షాప్ లో పోతారు.
ఆ ఆ ఆ
ఓ సేటు, ఓ సేటు, జర చిన్న చిన్న జోక్ కుడుకలు, ఓ సేటు జర చిన్న చిన్న జోక్ అంటారు. మన ఏమలాడ అక్కడ బతిపోసమ్మ అక్కడ గురుగులు ఉన్నట్టు కింద కింద ఎలక చెవులో పెడతారు. కింద కింద మళ్ళా దబా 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 బస్సు దిగి వస్తారు ఇంటికి.
ఆ ఆ
వాడినా కూసో, వాడినా కూసో, ఓ వదినే కూసో అంటారు.
ఆ ఆ
కూసుండే పెట్టినాక అయ్యి బొట్టు పెట్టినాక అయ్యో వదిన నేను చక్కెర అది మర్చిపోయినాక చక్కెర రేపు అంటారు. మళ్ళీ మాదే చక్కెర పీకుతుంది. మళ్ళీ ఆడికే చక్కెర పోసినాక 2500 దొరికిపోతారు.
ఆ
10 రూపాయల కుడుకలు తెస్తారు, 2500 రూపాయలు దొరికిపోతారు.
ఆ
ఆడవీళ్ళు ఇంటి అంకలు రాని పూరి పండుగ వచ్చినాక తీరంగా నిలబడుతున్నారు ఆడవీళ్ళు.
అక్కడ ఈ అయితే ఈ కుడుకలు ఒగ్గోళ్ళకి పెడితే బతికిపోతారని కొరుక్కుంటూ పెడుతున్నావా?
బతికిపోతారు బిడ్డ. ఈ కుడుకలతోటి ఇల్లు మీద ఇల్లు కడుతుర్రు.
ఈ కుడికెళ్ళనికే గంత పెద్ద శాస్త్రం ఉన్నదిలే.
ఏ గీత పెద్ద శాస్త్రం ఉన్నది.
ఆ
ఈ కుడుకలతోటే ఇల్లు మీద ఇల్లు ఎక్కిస్తుర్రు.
ఆ
ఒక్కరు సరిపోతులేదు అని అది సట్టం మట్టంగా.
అరే ఇక్కడ పెట్టరా.
అది బండి
ఎత్తేనా?
మన ఊరు కదా
ఆ ముంగట కూర్చొని దిగిపో వాళ్ళ దగ్గర.
కలకుంటలేనా మరి?
ఇది ఓలుకుంటుందా మరి?
నీకా చెప్పారు మరి.
నడ్రాలు పెట్టు.
నడవడ పెట్టన్నా ఇది వాళ్ళకుంటది.
అంటే మేము మళ్ళీ.
గురువుకుంటది
అరే నువ్వు ఇవన్నీ ఏం చేసుకుంటావు నువ్వు? గండిగానే వస్తుంది.
కాదురా, ఆల్గాలికి పెట్టాలిరా అట్లా శాస్త్రానికి.
ఆహా, దండ దండవాయ్.
దండం
అయ్యో పెట్టు.
పెట్టినావు కదా, అక్కడ లేవర్రా సిగరెట్ రప్పిస్తా.
ఏ రప్పియు.
ఏమైందిరా? ఏమైందిరా?
అరే ఈ కట్టున్నాక దేవుడు వస్తారా? ఈ లంజో కొల్లలేదు ఈ అవరా ఈ సోబతుడు ఈ మత్తు మత్తు కీడు సోబతు నీకు ఇన్ని. అరే ఇది ఎలా పడున్నాడు కొయ్యాల బిడ్డ.
ఏయ్, చాలు. హర్యానా.
పాపలు మంచిగా కూర్చుర్రు.
మొత్తం తెల్ల బాబులాలే.
కోటరు వేస్ట్.
అబ్బా, పొంగుతుంది. బీర్ తాగరాలు. అది పిజ్జా, పిజ్జా. వాళ్ళు ముట్టరు ఇక. రేపు ఒక లగ్గమయ్యేదాకా ఒక పొద్దే ఉంటారు.
ఆడింది ఆగా మిగిలిందా? ఆడింది ఆగా మిగిలిందా అది? అరే.
ఏయ్.
వీళ్ళు వెనక జరిగితే కనబడతారు అంత ఏందాకా అందరు కనబడతారు. నర్సిగాడు.
రాజుగాడు నరసన్న ఇద్దరు.
వెనక జరుగురి అట్లనే.
లేకపోతే కూర్చోరి.
వెనక జరుగురి.
ఏమన్నా ఏమన్నా కోపం రాగ్యా పోంది.
అందరు కనబడాలి జరంత వెనక అందరు కనబడాలి.
ఏమన్నా ఏమన్నా పోంది.
ఇయ్యో, ఇది ఇప్పకుంది నాడా?
ఏది ఇప్పక ముందు?
ఇది ఇప్పరా, ఇది?
రుమాలు కూడా తీయన్నా?
రుమాలు ఏంది? సిగమత్తదా? రుమాలు ఉంటే సిగమత్తదా?
అయితే రుమాలు కడితే బిడ్డ అది ముడేసుకున్నట్టు కట్టాలు ఉంటాడు దేవుడు.
ఏం సార్ ఏం చేస్తుండే కిరణ్ బ్రో? ఇన్స్టాగ్రామ్ కంటే ఘోరం ఉన్నది ఇది.
వచ్చినట్టు
అబ్బా, మొత్తం డబుల్ మీనింగ్.
మా కమ్మరిపల్లి వస్తామని అడుగు. అది గుళ్ళె పూజారి రేకుల గుట్ట కాడ గుళ్ళె పూజారి ఎట్లుంటారు?
అట్లనా?
ఆ.
ఏయ్, అది కాదు.
ఈ సిగ్గి పీకి బొట్టు పెట్టేస్తుంది కానీ ఏ లంజో కొడుకులు ఎవరు?
బొట్టు పెట్టమంటావా?
ఆ. నీ అవ్వగా బొట్టు పెట్టని దేవుడు వస్తాడా? ఈ ఒక్కరు మీరు ఎన్ని రోజులు వచ్చినా గిట్టు పుడుతున్నా కొడుకు. ఈ అక్క ఈ 1 లక్ష రూపాయలు బొక్క పెట్టి ఈయనకు రోజు ఫుల్ బాటిల్ అంటే ఇంక ఈయనకు. దండం దండం దండమే.
మంచిది.
ఏ చూస్తున్నా, నాకు ఎడమ చేతి బొట్టు పెట్టినావు కదా, నేను ఎలా పడున్నా ఈడ పోతా నీకు.
కావాలి.
ఆ? మొత్తం ఏ ఊరందరికీ మంచికో పాలు పడుతుంది. ఇది వస్తే
బిడ్డ.
నిన్న చూసినా వీరగంతా చేసినప్పుడు పాలు వస్తుంది, బరాబర్ పడుతుంది. ఆ, ఆ, నాది కూడా పోయూరి, ఈ ముందరదే పోయూరి పోతా.
అరే బొట్టు పెట్టినాం, బొట్టు పెట్టినాం బిడ్డ, నిలబడరా.
ఆ, ఆ, అరే నేను ముఖం కడుక్కున్నాను ఈ అమ్మ.
బొట్టు పెట్టినాం. గొల్లలు చూడు మీ అదివేలు ఏం తక్కువ చేసిర్రా?
ఆ, ఆ.
బొట్టు చిన్న పెట్టినట్టున్నావా?
బొట్టు చిన్నగా పెట్టిరు, ముఖం ఏ బొట్టు ఏమో చిన్నగా పెట్టిరు. నాకు దేవుడు వస్తుంది ఇక పెద్దగా పెట్టాలి.
ఎట్లా?
ఇట్లా అరిచేతితోటి అలా గంట పెట్టాలి చూడు మన గొల్లలకు.
ఎట్లా
ఎట్లా పెట్టమంటున్నావు? ఇంత ఎలుగుతా అరిచేయి ఎలుగుతో
పెట్టు.
ఇగో ఇట్లా పెట్టాలి ఇగో.
నిజం చెప్పరా బామ్మ.
ఓ నచ్చితాత!
అమ్మతోడా? ఎవరు రైటు?
ఏయ్, నచ్చితాత! నాకు లేవవే ఒక చేతి ఏలు. ఆగుతలేదే, కొలేదే ఆగుతలేదు. ఇగో ఇట్లా పెట్టాలి బొట్టు పెడితే. ఇది ఆగు దేవుడికి. ఇగో.
సామాన్ అడిగిరే.
ఆ బస్టాండ్ లింగం పక్కన కావాలి పడితే.
ఇగో బాబు ఇగో.
అయ్యవాడు.
దాకా బటకులు దాకా.
సోమవారం.
ఓ సోమవారమా? ఓహో.
అరే ఇలా బేస్తారం.
దేవుడు బంధు.
ఇలా పుట్టు బుధవారం.
ఓయ్.
అరే ఇలా శుక్రవారం రా.
దేవుడు అది
అందుకే ఆదివారం. అంటే నీ వారం దేవుడు వస్తాడా?
ఇది చేసుకో అసలు.
నా తండ్రి శంకరుడా,
పెద్ద మనిషి వస్తారు, పెద్ద మనిషి వస్తారు.
నీకు 10,000 తండ్రి.
వాడు ఇటు.
చిన్న తాంబెట్టు అసలు.
నాకు చచ్చకుండా
ఇగో ఇటు ప్లేస్. అస్సలు వెంకట సార్ కనిపిస్తలేడు మంది.
నా బిడ్డ పేరు సీత, నా కొడుకు పులివాడిలో.
ఈయన అసలు కలిసి కోతి.
ఇద్దరు మందికి వచ్చిర్రు వీళ్ళే. దోశ కొంత, దోయ కొంత, ఎల్లి కొంత, ఎల్ల కొంత, పూలు పెడతారా, పత్తి పెట్టి సామాన్ దండం పెడుతున్నారు.
ఎందుకంటే లేగా, ఎందుకు నవ్వుతుందంటే లేగా, మీరు కోటి మా తమ్ముడు మా నా లగ్గాలు పెట్టుకున్నారు లేగా, నా లగ్గాలు పెట్టుకుంటే నా పేరు మీద జోగులు పెడుతున్నా. జోగులు పెడుతుంటే ఈ ముగ్గురే వస్తారు కానీ ఇంకా వాళ్ళు అత్తలేరు చూడలేగా.
ఏం చెప్తావు తల్లి? గిట్లనే ఇక కులమందరు ముందే నువ్వు వెనక వెనక
అదే కాకుండా చూడలేగా, బుధవారం నాడు పొద్దుగాల సాధారణ మేకపోతే కోసిన కాడ కొట్టుకునేదానికి ఫైటింగ్లకు వస్తారు చూడు వీడు.
అది మాత్రం ఉంటుంది ఖచ్చితంగా. అది నీ మాయనేనా?
అది మొత్తం నాదే మాయలు ఉండేలా,
ఈ కులమందరు రాంది నీమాయనేనా?
నా మాయలే,
ఆయన మేకపోతే కొట్టుకునే నీమాయనే.
నాయే మాయలు.
మరి దోసుకొంత, దోయ కొంత, ఎల్లి కొంత, ఎల్ల కొంత, పూలు పెడతారా, పత్తి పెట్టి సామాన్ దండం పెడుతున్నాము. ఈ పండుగ అంత ఆనందమేనా?
ఎంత ఆనందం అవుతుంది అనుకున్నాను లేగా.
ఏం తక్కువ అవుతుంది?
పెడతానంటే తల్లి ఏమో పెడతాను కదా. అన్ని పెట్టినావా? అది మైదా అప్పుడే మా పెట్టినా. అన్ని పెడతాను పెట్టినా, అసలు మర్చిపోయినా లేక
అన్ని పెడితే అన్ని పెట్టిరు. అస్సలు ఏంటిది
ఇది ఆపద వచ్చినప్పుడు కాళ్ళు పడతాడు, ఆపద అయినాక రాళ్ళు పడతాడు లేగా.
తెలిసి కొంత, తెలియక కొంత.
తల్లి ఆపద మొక్కులు మంచిగా మొక్కద్దు.
ఏమో ఫోన్ చేస్తావు.
అరే దేవుడైనా ఇప్పుడు కడతారు కడతారు, రేపు పొద్దున లగ్గం మీద కడతారు.
రేపు పడపుల కడతారు ఆడ ఆడ
అది మొదటి కడతావు. పెడతానంటే కదా.
అయ్యా అంత పెడతారన్నది పెడతారు, కడతారన్నది కడతారు, అన్ని రేపు లగ్గములో కడతారు. కానీ అగో మాకు తాళం కొట్టే పోరిని లగ్గం అయితే అమ్మతోడు ఎందుకు గురించి పెడతారు చెప్పు. పోతుర్రు చూస్తుర్రు, పోయినాక ఫోన్ చేస్తామంటున్నారు, ఫోన్ చేస్తారని ఏం చేస్తారు?
ఈ పైట్ వేసుకున్నాను.
తింటురు అత్తురు సుత్తురు పోతురు.
లగ్గమైతే చెప్పు.
అవి నా ఏమైనా
నీయే మాయలు.
గట్ల కాదు లేగా, నేను చెబుతున్న మాట శివనందు పెట్టు లేగా, నేను చెప్పే మాటలు నువ్వు వినుకోరులేగా. నీకు లగ్గం కావాలంటే లేగా, మీరు ఇంట్లోకే వెళ్ళి ఎన్ని రోజులు అవుతున్నది లేగా,
అట్టి దొరగా వెళ్ళాం. జనవరి 14 తారీఖు వెళ్ళినాం.
ఇంకెన్ని రోజులు రాకుంటారా?
ఇంకా ఆయన ముందర దాకా ఉంటాయి, తిరిగి అయిపోతాయి.
మీరు డిసెంబర్ నాడు వెళ్ళి లేక మీరు ఆయన ముంగట దాకా ఇట్లా ఈ ఊరూరు పల్లె పల్లెలు తిరుగుకుంటా మరణ పండుగలు, ఎల్లమ్మ పండుగ, నరసింహస్వామి పండుగలు దేవునికి పెట్టుకుంటే ఇట్లా ఊరూరు పోతే పెళ్ళాలు వేసుకొని ఏం సుఖపడతారు అనుకున్నారు లేగా.
ఇక్కడ ఒక బిడ్డ నడుచుకోరా, పక్కన పెట్టవరా, మరి ఎట్లా లగ్గం అవుతుంది
ఆ డబ్బు తాళం ఇంటికాడ పెట్టి నువ్వు ఇంటికాడ ఉన్నట్టయితే నీకు నెలలకు ముందు లగ్గం అవుతుంది, ఏడాది ముందు అవడాల పుడతాడు పోరా.
అట్లా అంటున్నావా? సరే బిడ్డగా మరి ఎదురుగడ్డకు జిరాలు చేస్తే
ఇక ఒక చిన్న మాట, మాకు ఆ డోలు కొట్టే పోయింది, అంబర్ ప్యాకెట్ పోయింది, వాళ్ళ అబ్బాయి కొనిపిందట.
మా అబ్బు దగ్గర ఉంది.
సాయంత్రం డోలు కొడతారు పోయేటప్పుడు
అది సగం పుక్కిన అంబర్ పొట్ల మాట అదే కావాలంటే దానికి కొత్తది కొనిస్తామని ఆటాడుతున్నాడు. ఎట్లయితే దొరుకుతుంది?
అబ్బా
ఎట్లయితే
నీ అమ్మారు పట్టం కావాలంటే లేగా చెబుతున్నా లేగా, నువ్వు చెబుతున్నా పెట్టు లేగా, నీ అమ్మారు పట్టం కావాలంటే 5 కొమ్ములు తిరిగిన గొర్రె పొడలు కావాలి. అమ్మారు పొట్లానికి అవి కాకుండా లేగా 5 గొర్రె పొడలు కావాలి లేగా.
15 రూపాయల పొట్లానికి 5 రూపాయలు పోయాలి.
అంబర్ పొట్లాడికేనా?
అంబరి పొట్లానికేనా?
<laughs> తీసుకుపోతుంది మాది.
అవి కాకుండా లేగా గొర్రె పొడలు మేకపోతులు తెచ్చినాక లేగా నువ్వు సిగ్నేచర్ ఫుల్ బాటిల్లు 12 తేవాలి లేగా.
బ్రాండ్
అంబర్ పొట్లాడికేనా?
అంబరి పొట్లానికేనా? అవి కాకుండా లేగా ఎర్ర విండు తేవాలి, పచ్చ విండు తేవాలి, 4 మూలల పచ్చ 4 మూలల పచ్చ వేసి 4,000 4 మూలలు 4 4 వేలు పెట్టాలి, నడుమల 10,000 పెట్టాలి లేగా.
16.
అంబర్ పొట్లాడికేనా?
అంబరి పొట్లానికేనా? ఆ పట్టం వర్షినాక మెత్త కొలిపి మేకపోతున్నాం గొర్రెపోతున్నాం మత్త కొలిపి నా మంద లోపల ఇడిచిపెట్టి లేక నువ్వు ఇంటికి పోయినాక నీ కడపల్లో ఉత్త పోరో.
అంబర్ పొట్లానికి
దానికి పైసలు పెడితే డిసిన్ దిగుతుంది.
అంత మంచిది కానీ నిన్న మా రాంపేటలో కొత్త చెప్పులు కొనుక్కొచ్చుకున్నా, ఇంకా సాయంకాలం ఇడిచిన పోతే కూల పోలు తింటారు ఖర్చులు.
ఇది కానీ నిజంగానే పోయినా అమ్మతో చెప్పుతారా? కొద్ది కులం వాళ్ళు అందరు వచ్చిర్రు. అయితే ఒక చెప్పుల జోడు ఎత్తుకుపోయి ఒక చెప్పుల జోడు ఉంచిర్రు. ఇక పొద్దుగాల వాళ్ళ చెప్పులు వాళ్ళు ఎత్తుకుపోయి నా చెప్పులు నాకు వస్తారు అనుకో, కానీ ఈ చెప్పులు ఆ చెప్పులు కలవికి.
అది కూడా నన్ను అడుగుతున్నారు కదా, చెప్తారే దానికి.
చెప్పు చెప్తారా వాళ్ళకి.
మీరు నా లగ్గాన్ని పెట్టుకొని లేక వారం రోజులు కొన్ని సున్నాలు వేసుకొని నియతి కాపాడుకుంటే ఇంటికాడ ఆడలు ఉంటే ఇక బయట మొగోళ్ళు కలిసి లాక్కుంటా పులిబాటి లాక్కుంటా నిన్న గంగ కొయ్యరు లేక గంగ కొయ్య కాడ గొర్రెం కోసుకొని పూకోలుగా తిన్నారు లేక అందుకే కుక్కలు ఎత్తుకుపోయినాయి.
అయితే సరే తల్లి, తప్ప చెప్పులు వేసుకుంటున్నావు.
ఇక నేను వెళ్ళిపోతున్నది.